కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై బాంబుల వర్షం కురిపించాడు మల్లెమాల సుకుమార్ రెడ్డి. అమృత పైలాన్ కూల్చివేత కేసులో అప్రూవర్గా మారి మీడియా ముందుకు వచ్చిన మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లెమాల సుకుమార్ రెడ్డి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక పథకం ప్రకారం పన్నిన కుట్రలో భాగంగానే ప్రెస్ క్లబ్ పేరుతో పైలాన్ కూల్చివేశారని సుకుమార్ రెడ్డి మీడియా ముందు వెల్లడించారు. అమృత తాగునీటి పథకంలో పనులు పూర్తి చేయకుండానే నిధులు మంజూరు చేశారని, దీనిపైన ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయని చెప్పిన సుకుమార్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గరుండే పైలాన్ను ధ్వంసం చేయించారని పేర్కొన్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక స్వార్థపరుడని, ఆయన కోసం ఇరవై రెండు రోజులు తాను జైల్లో ఉన్నానని చెప్పుకొచ్చారు.
నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా, లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాపం విలేకరులు జైల్లోనే ఉన్నారు, కనీసం లాయర్ని కూడా పెట్ట నాయకుడు జైలుకు పోతా, ఎమ్మెల్యే టికెట్ రాదని మా నెత్తినేసుకొని మేము పోయి వచ్చాం. నాయన
అలా మీరు జైలు పోవాలి.
పోయాం, అదే చెప్పా కదా. అది కూడా బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు. అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్ష్యాలతో సహా వస్తాయి బయటికి. కర్ణాటక రిజిస్టర్ ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి. రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ రెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు, పేరులోనే ఇద్దరు ఉంటారు. రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి. నిద్ర లేచి ఎలా దోచుకోవాలా, ఎలా వాడుకోవాలా, ఎలా మనిషిని వదిలేయాలా, ఈ నైజమే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. దానికి కాదా నేను అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నా. ఎందుకంటే పైలాను ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై సామాజిక వర్గాన్ని దూషించి వాళ్ళ మీద వ్యతిరేక ద్వేషం పెంచుకొని వాళ్ళని అమ్మ లెక్కలు తిట్టి బూతులు తిట్టి కొట్టాలా పైలా నా నా కొడుకు ఓపెన్ చేసిందని ఓపెన్గా చెప్తున్నా భాష కూడా అంత నీచంగా మాట్లాడి కొట్టు. ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది, కమ్మోళ్ళేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచాతి నీచంగా నా పేరు లేకుండా శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాఫలకం పెట్టారు. ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేయాలని కుట్ర కోణం మనసులో పెట్టుకొని మేకవన్న పునిలాగా పైకి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండంగా ప్రతాప్ రెడ్డి అంటే అయ్యా మంచోడు, దేవుడు, సౌమ్యుడు, అన్నా అని పిలుస్తాడు, అమ్మ ఆప్యాయత పలకరిస్తా అని చెప్పి ఇదే నోటితో మేము అందరం కూడా చెప్పాం, నమ్మాం, కలిసి ప్రయాణం చేసాం. చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చెప్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు ఒక వ్యక్తి పేరు అసలు పెట్ల, అది తెలిసి పెట్టలేదో తెలియక పెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు. నా ఇంటికి వచ్చారు. వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలాఫలకం కొట్టి జర్నలిస్ట్ క్లబ్కి ఇవ్వాలంటే అప్పుడు దాకా శిలాఫలకం కొడతాడనేది కూడా నాకు జర్నలిస్ట్ క్లబ్ విషయం తెలియదు కూడా తెలియదు. ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ క్లబ్ అంటున్నాడు కదా, ఇది జరిగే పని కాదు, దీని వెనక ఏదో ఉందని అనుకున్నా. కానీ శిలాఫలకం కొడతాడు నేను ఊహించలా. వచ్చాడు, నాతో మాట్లాడాడు నా ఇంట్లో కూర్చొని. ఇదే మాట, కమ్మోళ్ళు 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 డాష్ వాళ్ళని వదలకూడదు, ధ్వంసం చేయాల. ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు. ఒక వ్యక్తి పేరు పెట్ల, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది. వాస్తవాలు వావునా కాదా? తొమ్మిదిన్నర దాకా తప్పు, ఈ సంస్కృతి తప్పు, మంచి పద్ధతి కాదు, నువ్వు వెనక స్థలం ఏ చేయదలుచుకుంటే లేదా ఒక అరెకరా కొని మీ మీ అమ్మ నాన్న పేరుతో ఈ జర్నలిస్ట్ క్లబ్ కట్టించు, శాశ్వతంగా నిలిచిపోద్దని చెప్పాను తప్పితే నేను ప్రోత్సహించలా. కావిల్లో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు మనం మాట్లాడుతున్నారు, అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి నేను శిష్యుడిని కాదయ్యా, రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువు నాయన. ఇది తెలుసుకోండి వాస్తవాలు. పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను. నన్ను అందుకే దూరం చేసి కుయుక్తులు బన్ని సమాజంలో నన్ను దోషం చేయాలని చూశాడు. ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు. పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా, ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు. నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్ ఉఫ్ అంట, అడగబోద్దు ఉఫ్ అనే. రేపు యాభై వేలతో పోతావు, లక్షతో పోతావు నెక్స్ట్ టైం. ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు. నీ నైజం శిలాఫలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తప్పు చేసావు, ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమారుడు వచ్చి నన్ను బతిలాడి తీసుకొని పోయాడా లేదా అనేది శివకుమారిని తన బిడ్డల సాక్షిగా వచ్చి కలుగలమ్మకు ప్రమాణం చేయమని చెప్పు, నేను ప్రమాణం చేస్తా.
బెయిల్ తెచ్చిచ్చి వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు క్షమాపణ చెప్పి, నాయకులు కార్యకర్తలకు క్షమాపణ చెప్పి, చేసిన తప్పు నీకు చేయనని చెప్పి క్షమాపణ చెప్పుకో. కనీసం పైన భగవంతుడు కొంతన్నా నీకు న్యాయం చేస్తాడు. పొద్దస్తమాన అబద్ధాలు, డూప్ షోలు, డూప్ ఫోటోలు, డూప్ ప్రెస్ మీట్లు. నీ బతుకంతా పదకొండు సంవత్సరాలు నీతో నేను ప్రయాణం చేశా. పదకొండు సంవత్సరాల కాలం dupe show, dupe show, dupe show. రోడ్డును పోతా ఉంటాడు, ఆడు ఒడ్లు పడుతుంటారు. ఆ పిల్లలు గడ్డి, ఏం తమ్ముడా ఒడ్లు బాగున్నాయా, కష్టపడ్డా, అబ్బా చెమట బల వస్తుందా అంటాడు. అంటే ఈయన ఒడ్లు బట్టి ఈయన ఒడ్లు నిలిపించినట్టు చెప్పేస్తాడు పాపం. నారా తేస్తుంటారు పాపం. ఆ బురద కాడికి పోతాడు, ఆవిడ బురద పూసుకుంటాడు ప్యాంటుకి, ఆ ఫోటో పెడతాడు. నారా తేసిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఊరి కోత కోసిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. దీంతోనే పోయింది మన జీవితం కావిల్లా. సిగ్గుండాలా? బీదా రవిచంద్ర చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి అయితే బీదా సోదరులు, నేను మళ్ళీ చెప్తున్నా ఈ విషయం గర్వంగా, అల్లూరు వాసిగా వాళ్ళు మా అల్లూరు మండలానికి సంబంధించిన నాయకులే. ఏ నాయకుడు చరిత్రలో తేలైనటువంటి ఫండ్స్, శాంక్షన్స్ కావలి నియోజకవర్గాన్ని తెచ్చిన ఘనత వాళ్ళకే దక్కద్ది. నువ్వు జగన్ బినామీ, కోటరీకి బినామీవి, మొత్తానికి నువ్వే బినామీవి. జగన్ నా జేబులో మనిషి అని చెప్పి నన్ను రెండుసార్లు సస్పెండ్ చేసి, ఈ రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమార్ సస్పెండ్ చేసావు, అనధికారికంగా సస్పెండ్ చేసావు. నువ్వు కావలికి ఒక్క రూపాయి అయినా నిధులు తెచ్చావా? ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చావని చెప్పు, మగోడికి చెప్పు, బాధ్యత నేను నిరూపిస్తా ఫైల్స్తో సహా. కావలి టంకు రోడ్డు ఒకటి తెచ్చావు, ఆ టంకు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు. తుమ్మలపేట రోడ్డు గురించి మాట్లాడావు, మా ఓడికి వేసి చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి వేయించుకున్నారు. నువ్వు సిగ్గు లేదు, శరం లేదు, మానవులు. వాడు.